నమస్కారం, PADMATEJANEWS9 కి స్వాగతం. యావత్ తెలుగు రాష్ట్రాల ప్రజలకు స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా PADMATEJANEWS9 శుభాకాంక్షలు. కొండారెడ్డి బురుజు గురించి తెలుసుకుందాం. ఉమ్మడి తెలుగు రాష్ట్రాలకి కొండారెడ్డి బురుజు కోట అంటే గుర్తొచ్చేది కర్నూలు. కర్నూలు అంటే కొండారెడ్డి బురుజు కోట.
ప్రతి ఏడాది స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా కోట నలువైపులా జాతీయ జెండాలోని మూడు రంగులు కనిపించేలా విద్యుత్ కాంతులను జిల్లా అధికార యంత్రాంగం ఏర్పాటు చేస్తుంది. ఈ విద్యుత్ కాంతుల్లో కొండారెడ్డి బురుజు కోట కర్నూలు నగర ప్రజలకు చూడముచ్చటగా కన్నుల విందు చేస్తుంది. 12వ శతాబ్దంలో నిర్మించిన కొండారెడ్డి బురుజు ముందు బాలకృష్ణ హీరోగా నిర్మించిన సమరసింహారెడ్డి, హరికృష్ణ హీరోగా నిర్మించిన టైగర్ హరిశ్చంద్ర ప్రసాద్, ప్రిన్స్ మహేష్ బాబు హీరోగా నిర్మించిన ఒక్కడు, సరిలేరు నీకెవ్వరు సినిమాలు సూపర్ హిట్ అయ్యాయి. దీంతో కొండారెడ్డి బురుజు కోట ప్రాచుర్యంలోకి వచ్చి ప్రసిద్ధి చెందింది.
ఎగరాలి రామన స్వాతంత్ర్య జెండా, ఎగరాలి రామన జాతీయ జెండా, ఎగరాలి రామన స్వాతంత్ర్య జెండా, ఎగరాలి రామన జాతీయ జెండా. ఎగిరితే మనకెంతో హాయినిచ్చురా, ఎగిరితే.